ఓకే అక్క, job నుంచి అయితే క్విట్ అయిపోయావు, క్విట్ అయిపోయి కూడా వన్ మంత్ పైనే అవుతుంది అంటున్నావు, తర్వాత ఏంటి? తర్వాత ఏంటో కూడా తర్వాతే చెప్తాను. నేను అసలు ఏ లోకంలో ఉన్నానో అనిపించింది నిన్నైతే. నిన్న మా బ్రదర్ వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, సరే ఇంకా మూవీకి వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యాము. మూవీకి వెళ్లే ముందు వరకు కూడా నాకు ఏదో వర్క్ ఉంటే చేసుకుంటూనే ఉన్నాను. ఇంకా మా ఆయన టికెట్లు తీసేసిన తర్వాత లాస్ట్ లో వెళ్లే ముందు అడిగాను అనమాట ఏ సినిమాకి అని. ఏదో సినిమా పేరు చెప్పారు. సినిమా పేరు కూడా నాకు ముందైతే సరిగ్గా వినిపించలేదు, అర్థం కాలేదు. ఓకే, థియేటర్ కి వెళ్ళిన తర్వాత అక్కడ చదివాను మిరాయి అన్నమాట మేము వెళ్ళిన మూవీ పేరు. హీరో ఎవరో కూడా తెలీదు. అంటే చూడండి నేను ఏ లోకంలో ఉన్నానో, ఇది ఒక మూవీ రిలీజ్ అయిందనే విషయం కూడా నాకు తెలీదు. అంటే గత కొన్ని వీక్స్ గా నా మైండ్ అంతా కూడా ఒక పని మీదే వర్క్ అవుతుంది. సరేలేండి, మూవీ అయితే మాత్రం మొత్తానికి చాలా బాగుంది. నాకేంటంటే మూవీకి వెళ్తే మాక్సిమం సమోసా తినడం ఇష్టం అనమాట. బ్రేక్ లో మా మన్విక్ తో వెళ్ళాం కదా, అసలు వీడు కోఆపరేట్ చేస్తాడా, కోఆపరేట్ చేయకపోతే మధ్యలో తీసుకొచ్చి మా మమ్మీ ఇంటి దగ్గరే ఉన్నారు, మమ్మీకి ఇచ్చేద్దాం అనుకున్నాము. కానీ వాడు చక్కగా మూవీ చూసాడు, కాసేపు బజ్జున్నాడు, కాసేపు స్నాక్స్ కూడా తిన్నాడు. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ గానీ హ్యాండ్ బ్యాగ్ గానీ ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను, ట్యాగ్ చేస్తున్నాను, ఎవరికైనా కావాలంటే చూడండి. అంతే ఇంక వీడియో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. బాయ్.